హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు? అందరు బాగున్నారు మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. అందరికీ గుడ్ మార్నింగ్ అండి. అయితే ఈరోజు ఏం వీడియో అంటే, నైట్ అన్నం మిగిలిందండి. అన్నం వేస్ట్ చేయొద్దని నేను పప్పు అన్నం వేస్తున్నాను. చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, నేనైతే ధనియాల పొడి, కారము వేసాను, ఉప్పు ఇట్లా చూడండి. చాలా చాలా బాగుంటుందండి. నొక్కదాని మందమే ఎందుకు వేస్ట్ చేయాలని ఇట్లా చేస్తున్నానండి. కొంచెం నిమ్మకాయ పిండి తాలింపు పెట్టి చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. ఇగో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. నెక్స్ట్ చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఆయిల్ వేస్తున్నా. ఫ్రెండ్స్, నేనైతే నిమ్మకాయ వాటర్ తీసుకున్నాను, అందులో పోసేస్తున్నాను చూడండి. ఓకే ఫ్రెండ్స్, పోపన్నం అయితే అయిపోయింది చూడండి. Okay friends, bye.